కౌలు రైతు భరోసాకి సంబంధించి అమౌంట్ అనేది పడుతున్నట్లు కొంతమంది అయితే కమెంట్ చేయడం జరిగింది. అది కూడా అందరికీ కాదు, అందులో కొంతమందికి మాత్రమే. అందులో కేటగిరీస్ అయితే చెప్తాను చూడండి. koulu rythu bharosa పథకానికి సంబంధించి ఇప్పటికే కొంతమందికి 11,500 అయితే పడింది. వారికి ఇంకా 2,000 రూపాయలు అయితే పడాలి. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే, అంటే ప్రెజెంట్ 2,000 మాత్రమే క్రెడిట్ అయినట్లుగా నాకు కమెంట్స్ అయితే చేశారు. ఇక కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరంటే కొత్తగా కౌలు రైతు భరోసాకి సంబంధించి అయితే అప్లై చేశారు. వారికి 13,500 అయితే పడాలి. అలాంటి వాళ్ళు నాకు కమెంట్ చేయలేదు. అలాగే కొత్తగా rythu bharosa పథకానికి సంబంధించి అయితే అప్లై చేశారు. వారికి ఒకేసారి 7,500 రూపాయలు అయితే పడాలి. వాళ్ళు కూడా పడినట్లయితే కమెంట్ అయితే చేయలేదు. మొత్తానికి koulu rythu bharosa అమౌంట్ అయితే పడుతుంది కాబట్టి మీరు కూడా బ్యాంకుకి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే సున్నా వడ్డీకి సంబంధించి చూసినట్లయితే ఈ అమౌంట్ అనేది పడిందా లేదా అని మ్యాక్సిమం బ్యాంకుల నుంచి మెసేజ్లు అయితే రావు. ఎందుకంటే ఈ అమౌంట్ అనేది లోన్ అకౌంట్లో అయితే పడుతుంది కాబట్టి మీరు నేరుగా బ్యాంకుకి వెళ్ళి ఈ సున్నా వడ్డీ అమౌంట్ అనేది పడిందా లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పడినట్లయితే కొన్ని బ్యాంకులు ఆ అమౌంట్ అనేది తిరిగి ఇస్తాయి, కొన్ని బ్యాంకులు ఇవ్వవు. ఎందుకంటే అది లోన్ అకౌంట్లో అయితే పడింది కాబట్టి మీరు తర్వాత అయినా రెన్యువల్ చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ అనేది తిరిగి బ్యాంకుకి అయితే కట్టవలసి ఉంటుంది. అందుకోసం కొన్ని బ్యాంకులు అయితే తిరిగి ఇవ్వవు, కానీ కొన్ని బ్యాంకులు అయితే తిరిగి ఇచ్చేస్తాయి. మీరు బ్యాంకుకి వెళ్ళి అడిగినట్లయితే బ్యాంకును బట్టి ఒకవేళ అమౌంట్ పడినట్లయితే తిరిగి ఇస్తారు, లేదంటే కొన్ని బ్యాంకులు అయితే తిరిగి ఇవ్వవు. ఇక పంట నష్ట పరిహారం గురించి కూడా అడుగుతారన్న ఉద్దేశంతో వివరాలు అయితే చెప్తున్నాను చూడండి. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఒక ఆర్టికల్ని అయితే మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నాను చూడండి. అందులో ఉన్న వివరాలు చూసినట్లయితే ఇంకా 85% మందికి ఈ సున్నా వడ్డీ డబ్బులు కానీ koulu rythu bharosa అమౌంట్ కానీ పడలేదని అయితే రాశారు. ఆ అమౌంట్ అనేది మార్చి 18 ఈవినింగ్ నుంచి అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఆ వివరాలు పక్కన పెడితే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి చూసినట్లయితే ఎవరికి కూడా ఈ అమౌంట్ అనేది అసలు పడలేదని అయితే రాశారు. అదైతే నిజమే. ఎందుకంటే నా ఛానల్ చూసే వాళ్ళు కాకపోతే మిగతా ఛానల్లో అయినా ఎవరో ఒకరు కమెంట్ అయితే పెడతారు, కనీసం input subsidy అమౌంట్ పడిందని, లేదంటే ఊర్లో వాళ్ళు ఎవరైనా చెప్తారు అమౌంట్ పడిందని. అలా కాకుండా ఎవరికి కూడా ఇప్పటి వరకు ఆ ఇన్పుట్ సబ్సిడీ అమౌంటే పడలేదు. మీరైతే కొన్ని రోజులైతే వెయిట్ చేయండి, అమౌంట్ పడుతుంటే కనుక ఇలానే మరొక వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Thanks for watching.